రంగు ఏర్పడింది. ఆ రంగును తీసి ఆవిడ పాపం ముఖాన పాపెళ్ళలో పెట్టుకుందట. ఆంజనేయ స్వామి చెట్టుపై నుంచి చూశాడు. అమ్మా, ఏం చేసావు తల్లి, ఏమిటిది అంటే, ఈ బొట్టు నేను పెట్టుకున్నంత కాలం రాముడు సుఖంగా ఉంటాడు, రాముడు ఆనందంగా ఉంటాడు అని చెప్పిందట సీతమ్మవారు. సంతోషం అనుకున్నాడు. సాయంత్రం అయ్యేసరికల్లా ఆ చెట్టుకుండేటువంటి కాయలన్నీ తెంపాడు, ఒక చోట పెట్టాడు, మెత్తగా దంచాడు. సింధూరం చెట్లు ఉంటాయి, తెలుసో లేదో మీకు. ఆ సింధూరం అన్ని గింజలన్నీ తీసి దంచాడు, ఒంటి నిండా పూసుకున్నాడు. వచ్చాడు, అమ్మవారి ముందు నిలబడ్డాడు, దండం పెట్టాడు. సీతమ్మవారు పక్కన నవ్విందట. ఓరి ఏమి హనుమా, ఏమిటిది అంటే, నువ్వే కదమ్మా చెప్పినావు రాముడు బాగుంటాడని. రాముడు నేను పెట్టుకుంటే బాగుంటాడన్నానయ్యా, నువ్వు పెట్టుకుంటే అనలేదే నేను అంటే, ఎవరు పెట్టుకున్నా రాముడు బాగుండాలంటే, నా రాముడు బాగుండాలంటే ఏమైనా చేస్తా. మరి నేను చుక్క కదా పెట్టుకున్నా, నువ్వు చుక్క పెట్టుకుంటేనే అంత బాగున్నాడు, నీ ఒళ్ళంతా రాసుకుంటే ఇంకెంత బాగుంటాడు కనుక మొత్తం రాసుకున్నా అన్నట్ట ఆంజనేయుడు. అప్పుడు అమ్మవారు అభయం ఇచ్చింది, అనుగ్రహం ఇచ్చింది. నీకెవరైతే సింధూరార్చన చేయిస్తారో, నీ ఒళ్ళంతా సింధూరం పూసి, నీ ముఖానికి సింధూరం పూసి ఎవరైతే నిన్ను అర్చిస్తారో వాళ్లకు ఇహపర సుఖాలు అనుగ్రహిస్తాను నేను, నేనే సాక్షాత్తుగా ఈ వైకుంఠ మహాలక్ష్మిగా నేను అభయం ఇస్తున్నా అని సీతమ్మవారు అనుగ్రహం చేసిందట. అందుకని మనకి ఏ నవగ్రహ దోషాలున్నా, ఏ దృష్టి దోషాలున్నా, ఏ ఈతి దోషాలున్నా, ఏ రుణ దోషాలున్నా, ఇతరములైనటువంటి ఏ దోషాలున్నా సరే ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి సింధూరార్చన చేయిస్తే దోషాలన్నీ పటాపంచలైపోతాయి అని మన పెద్దలు అప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తూ ఉన్నారు.